Hi my dear friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో Assistant Central Intelligence Officers Grade 2 Executive పోస్టులకు జూలై 18వ తేదీన నోటిఫికేషన్ విడుదలైంది. దాని యొక్క వివరాలు ఇందులో మనం చూద్దాం, పూర్తి వివరాలు. ఇది అప్లై చేసుకోవడానికి ఏంటంటే ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీతోని ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చును. వేకెన్సీస్ వచ్చేసి 3717 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. మరి ఎంపిక విధానం చూసినట్లయితే ఇందులో మూడు దశల్లో ఎంపిక విధానం ఉంటుంది. Tier 1, Tier 2 theory exams ఉంటాయి. అదేవిధంగా ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రారంభ వేతనం వచ్చేసి నెలకు ₹1,00,000 వరకు ప్రారంభ వేతనంగా తీసుకునే అవకాశం ఉన్నది. మరి సిలబస్ చూసినట్లయితే టైర్ 1 ఏదైతే ఉన్నదో ఇందులో ఐదు విభాగాల నుంచి, అనగా current affairs, general studies, numerical aptitude, reasoning, English, ఈ ఐదు విభాగాల నుంచి ఒక్కొక్క విభాగం నుండి 20 ప్రశ్నల చొప్పున ఆబ్జెక్టివ్ విధానంలో 100 ప్రశ్నలు వస్తాయి. సమయం అనేది ఒక గంట. మార్క్స్ వచ్చేసి కూడా 100 మార్క్స్ పేపర్ ఇది ఉంటుంది. అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. 1/4 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. అంటే నాలుగు ప్రశ్నలు తప్పుపోతే ఒక మార్క్ కట్ అవుతుంది అన్నట్టు. ఇక టైర్ 2 చూసినట్లయితే ఇది డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉంటుంది. టోటల్ మార్క్స్ వచ్చేసి 50 మార్క్స్ ఉంటాయి. ఇందులో ఎస్సేకి వచ్చేసేమో 20 మార్క్స్, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ వచ్చేసేమో 10 marks, current affairs, economics, socio political ఇష్యూస్లో రెండు వ్యాసాలు వస్తాయి, 20 మార్క్స్. టోటల్ వచ్చేసి 50 మార్క్స్. దీని యొక్క సమయం వచ్చేసి కూడా 1 అవర్, ఒక గంట అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఇంటర్వ్యూ వచ్చేసేమో 100 మార్క్స్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇలా ఈ మూడు టైర్ 1, టైర్ 2 ఇంటర్వ్యూలో ఈ మూడు అంశాలలో వచ్చిన మార్కులను మెరిట్ ప్రకారం తీసుకొని రోస్టర్ పాయింట్ ప్రకారం జాబులు అనేది ఇవ్వడం జరుగుతున్నది. ఇంతకుముందు చెప్పుకున్నట్టు క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నదో, అర్హతలు ఏదైనా డిగ్రీ. అదేవిధంగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, దివ్యాంగులకు అవకాశం లేదు, అప్లై చేసుకునే అవకాశం లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి యొక్క వయస్సు పరిమితి చూసినట్లయితే ఆగస్టు 10, 2025 నాటికి 18 నుంచి 27 సంవత్సరాల వయస్సు ఉండాలి. ఇందులో ఎస్సీ ఎస్టీలకైతే 5 సంవత్సరాల మినహాయింపు ఉంది. అంటే వాళ్ళు 32 ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా ఓబీసీలకు వచ్చేసి 3 ఇయర్స్ సడలింపు ఉంది. వాళ్ళు 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చును. ఇక మరి దరఖాస్తులకు చివరి తేదీ చూసినట్లయితే ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 10th August 2025. Exam fee చూసినట్లయితే మహిళలు, ఎస్సీ ఎస్టీలకేమో 550 రూపాయలు, మిగతా వారికి వచ్చేసేమో 650 రూపాయలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ కింద వెబ్సైట్ ఉంది చూడండి, www.mha.gov.in/en. ఇక ఈ ఎగ్జామ్ చూసినట్లయితే ఎవరైతే, అంటే సిలబస్ను మనం గమనించినట్లయితే ఎవరైతే SSB, అదేవిధంగా RRB, IBPS exams prepare అవుతున్నారో వారికి కొంతమేరకు అడ్వాంటేజ్ ఉంటుందన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే ఏదేమైనప్పటికీ కూడా మొదటి ప్రయత్నంలోనే ఉద్యోగాలు సాధించే అభ్యర్థులు ఎంతోమంది ఉన్నారు. మరి ఎవరు కూడా డిసడ్వాంటేజ్గా ఫీల్ కాకుండా అందరూ కూడా చక్కగా ప్రిపేర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆల్ the best. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.